శ్రీనివాస్ అలియాస్ రాయుడు అనే అబ్బాయిని ఇక్కడ ఆంధ్రాలో చంపి చెన్నైలో తీసుకెళ్ళి వేశారట, కూవం నదిలో. అది ఎలా తెలిసిందంటే కొంతమంది చెన్నై పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి అక్కడున్న ఆ మృతదేహాన్ని తీసుకొని వాళ్ళు చూసేసరికి ఆ మృతదేహంలో ఆ చేతి మీద జనసేన సింబల్ ఉందంట. ఆ జనసేన సింబలు దాంతోపాటు vinutha kota అనే శ్రీకాళహస్తికి చెందిన జనసేన ఇన్ఛార్జ్ ఆమె పేరుంది. ఇవి చూసి పోలీసులు కనిపెట్టి ఆ చెన్నై నుంచి మన శ్రీకాళహస్తికి వచ్చి ఇన్వెస్టిగేట్ చేశారు. అందులో కొంతమంది పేర్లు బయటకు వచ్చినాయి. వాటిలో vinutha kota వాళ్ళ హస్బెండ్ అయిన చంద్రబాబు, ఆయన పేరు కూడా బయటకు వచ్చింది. మరి డ్రైవర్, మరికొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చినాయి. అసలు ఇన్ని ఎందుకు హత్య చేశారు, ఆ హత్య వెనకాల ఏమున్నాయి అంటే గత 15 సంవత్సరాలుగా vinutha kota దగ్గర శ్రీనివాస్ అలియాస్ రాయుడు అనే వ్యక్తి 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. ఎంతో సన్నిహితంగా ఉంటున్నాడు. అది వాళ్ళ భర్తకి నచ్చలేదు, vinutha kota భర్తకి నచ్చలేదు. అందువల్లే ఈ హత్య జరిగింది అని అంటున్నారు. అది కాక మనం చూసుకుంటే 21వ తారీఖు, పోయిన నెల 21వ తారీఖు రాయుడు మీద ఒక ప్రెస్ నోట్ ఏదో విడుదల చేశారు vinutha kota గారు. ఏమనంటే ఈయనకి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఇక్కడ ఉన్న కొన్ని సమాచారాలు వేరే పార్టీ వాళ్ళకి అందిస్తున్నాడు, అందుకని ఈ అబ్బాయిని సస్పెండ్ చేస్తున్నాం అని ఒక నోటీస్ కూడా వదిలిపెట్టారు. ఇవన్నీ చూసుకున్నట్టయితే దీనికి దానికి ఏదో లింక్ ఉంది, అందుకనే హత్య చేశారు అన్నట్టయితే అనిపిస్తుంది. ఈ మొత్తం ఒక ఇదైతే ఈరోజు జనసేన పార్టీ నుంచి ఒక ప్రెస్ నోట్ వచ్చింది. vinutha kota ఆ హత్య కేసులో ఉన్నారని తెలిసింది కాబట్టి జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇకపై జనసేన పార్టీలో ఏ ప్రోగ్రాం జరిగినా అటెండ్ అవ్వకూడదు, ఎటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పి ఆమెను సస్పెండ్ చేస్తున్నట్టు ఒక నోట్ అయితే రిలీజ్ చేయబడింది.
Please subscribe dot news.